హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Shankar Babu, A S B studio. Friends, ఈరోజు మనం ఈ వీడియోలో ఐనవోలు మల్లన్న జాతర గురించి, అట్లనే ఐనవోలు మల్లన్న గుడి చరిత్ర గురించి పూర్తిగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఇప్పటి వరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న నా ఫ్రెండ్స్ అందరికీ హృదయపూర్వక వందనాలు. అట్లనే ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. నేను కొత్తగా ఛానల్ని ఓపెన్ చేశాను, నాకు కాస్త ధైర్యాన్ని ఇవ్వండి. మీరు ఇచ్చే ఈ ధైర్యం నాకు కొత్త ఉత్సాహాన్ని కలిగిస్తుంది. ఇలాంటి మరెన్నో వీడియోలు తీసి మీకు చూపిస్తాను. కాబట్టి ఫ్రెండ్స్, నా వీడియోల్ని ఫాలో చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కామెంట్ ద్వారా నేను తీసిన వీడియోలో ఏదైనా తప్పులుంటే కామెంట్ ద్వారా తెలియజేయండి. అన్నిటికంటే ముఖ్యంగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఐనవోలు మల్లన్న జాతర ఇది వరంగల్లో ఐనవోలు అనే గ్రామంలో జరుగుతుంది. ఐనవోలు మల్లన్న మల్లికార్జున స్వామి అంటారు. ఈ ఐనవోలుకి గతంలో అసలు పేరు అయ్యన్న ప్రోలు, అది కాలక్రమేణా ఐనవోలుగాను ఇప్పుడు ప్రస్తుతం అందరూ ఐలోని ఐలోని అని పిలుస్తుంటారు. ఇక మనం గుడి చరిత్ర గురించి మనం చెప్పుకుందాం. ఇక్కడ మనకు కనిపిస్తున్న ఈ ఏకశిలా కళాతోరణాలు కాకతీయుల కాలంలో రుద్రదేవుడు కట్టించాడని చరిత్ర చెప్తుంది. ఓరుగల్లు కోట లోపల ఉన్నట్టుగానే ఇక్కడ కూడా నాలుగు వైపులా ఈ ఏకశిలా కళాతోరణాలు ఈ గుడి చుట్టూ కనువిందు చేస్తూ ఉంటాయి. కానీ ఈ గుడి మాత్రం చాళుక్యుల కాలంలో అయ్యన్న దేవుడు కట్టించాడని చరిత్ర చెప్తుంది. పశ్చిమ చాళుక్య ఆరవ చక్రవర్తి విక్రమాదిత్య పరిపాలన సమయంలో అయ్యన్న దేవుడు మంత్రిగా ఉన్న సమయంలో ఈ ఆలయాన్ని అయ్యన్న దేవుడు నిర్మించారని అంటారు. అంటే దాదాపు పదవ శతాబ్దం నుంచి పదకొండవ శతాబ్దం మధ్యకాలంలో, అంటే ఒక వెయ్యి డెబ్బై ఆరు నుంచి ఒక వెయ్యి నూట ఇరవై ఏడు సంవత్సరాల మధ్యకాలంలో ఈ గుడి నిర్మాణం జరిగిందని అంటారు.
ఇక్కడ మనకు కనిపిస్తున్న ఈ మండపం గుడి ముందు ఆ స్వామివారి ఎదుట ఎదురుగా ఉంటుంది. ఇక్కడ ప్రాతకాలంలో అంటే తెల్లవారుజామున ఈ స్వామివారిని పూజిస్తూ ఇక్కడ ఈ మండపంలో నర్తకులు నాట్యం చేసేవారంట. ప్రస్తుతం ఇక్కడ ఈ మండపంలో భక్తులు బోనాలు బోనాలు పెడుతూ పట్నాలు గీస్తూ ఆ స్వామివారిని తలుచుకుంటూ పూనకాలు చేస్తూ స్వామివారిని పూజిస్తూ ఉంటారు. మనం చూద్దాం ఇప్పుడు.
వాగులు వర్రా నా కొడుకరారా వాగులిచ్చేవాడా వాగుకున్నవాడా శరణిచ్చేవాడా శరణయ్య మల్లు.
మనం ఈ గుడి గురించి తెలుసుకుంటూ ఇంకా కొంచెం ముందుకు పోదాం. మనకు ధర్మదర్శనం కావాలంటే గుడి బయట నుంచి ధర్మదర్శనానికి లైన్లు ఉంటాయి. ఇగో ఇక్కడ నుంచే ధర్మదర్శన లైన్. ఇక వంద రూపాయల దర్శనం, యాభై రూపాయల దర్శనం అయితే గుడి లోపల నుంచి, అంటే ఇప్పుడు మనం చూసిన మండపం దగ్గర నుంచి లైన్స్ ఉంటాయి. ధర్మదర్శనం అయితే మనం బయటకు వచ్చి బయట నుంచి క్యూ లైన్ నుంచి గుడి లోపలికి పోవాలి. ఇది పూర్తిగా గుడి చుట్టూ తిరిగి గుడి లోపలికి పోయే మాదిరిగా ఉంటుంది. ముందుగా మనం చెప్పుకున్నట్లు ఇది వరంగల్ సమీపంలో, ఇది గతంలో వరంగల్ జిల్లాలోనే ఉండేది. ఇప్పుడు జిల్లాలు మారినాయి కాబట్టి ఇది హన్మకొండ జిల్లా పరిధిలోకి వస్తుంది. హన్మకొండ జిల్లా ఐనవోలు మండలం, ఐనవోలు గ్రామం, ఐనవోలు మల్లన్న దేవస్థానం ఇది. ఐనవోలు మల్లికార్జున స్వామి అని కూడా అంటారు. ఇంకా మైలారు దేవుడు, కండేల రాముడు అని కూడా పిలుస్తారు. ఇది వరంగల్ రైల్వే స్టేషన్ నుంచి మరియు వరంగల్ బస్ స్టేషన్ నుంచి కేవలం పద్దెనిమిది కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. ఇక్కడ చాలా బాగుంటుంది. ఈ జాతర సంక్రాంతి నుంచి మొదలై ఉగాది వరకు జాతర కొనసాగుతుంది.
ఇటు చూడు సాహిత్య, బా బా చూసుకుంటా బా.
దాదాపు మూడు నెలలుగా ఈ జాతర కొనసాగుతుంది. సంక్రాంతికి ఆరు రోజులుగా, అట్లనే శివరాత్రికి ఆరు రోజులుగా, అట్లనే ఉగాదికి కూడా ఆరు రోజులుగా ఈ జాతర జరుగుతుంది.
ముఖ్యంగా ప్రధానంగా శివరాత్రి సమయంలో భారీ ఎత్తున జాతర జరుగుతుంది. ఇక్కడ అధిక సంఖ్యలో భక్తులు తరలి వస్తారు. ఇక్కడికి వరంగల్ నుంచి ప్రత్యేక బస్సులు కూడా, ఐనవోలు జాతర అంటూ ప్రత్యేక బస్సులు కూడా ఇక్కడికి వస్తూ ఉంటాయి. సంక్రాంతి, శివరాత్రి, ఉగాది కాకుండా ప్రతి ఆదివారం, బుధవారం, బేస్తవారం కూడా జాతర కొనసాగుతూ ఉంటుంది. ఇట్లా మూడు నెలల పాటు కొనసాగుతుంది ఈ జాతర. ఇక్కడ నుంచే గుడి లోపలికి దారి. అష్టభుజ ఆకృతితో నూట ఎనిమిది స్తంభాలతో నిర్మించారు ఈ గుడిని అయ్యన్న దేవుడు. ఇక్కడ ఈ గుడి లోపల మరొక మండపం ఉంటుంది. ఈ మండపం పైన పైసలు విసిరేస్తారు. చిల్లర కానీ నోట్లు కానీ డబ్బులు విసిరేస్తారు. ఇక్కడ మనం చూడొచ్చు. గర్భగుడిలో ఉన్న మల్లికార్జున స్వామి వారి భీకరమైన విగ్రహం నాలుగు చేతుల్లో ఖండం, డమరుకం, పానపాత్ర ధరించి కనిపిస్తూ ఉంటుంది. అట్లనే పక్కన ఇద్దరు భార్యలతో గొల్ల కేతమ్మ, బలిజ మేడలమ్మ ఇరుప్రక్కల వారు కూడా కనిపిస్తారు. టీవీ ఛానల్ అట్లనే చాలా ఫేమస్ అయిన youtube ఛానల్ మాత్రమే లోపల గర్భగుడిలో వీడియోలు తీసే అవకాశం ఉంటుంది. మనలాంటి వాళ్ళకి ఎవ్వరికి కూడా వీడియోలు కానీ ఫోటోలు కానీ తీసే అవకాశం లేదు. కాబట్టి ఫ్రెండ్స్ ప్లీజ్ క్షమించండి. ఇక్కడ మనం చూస్తున్నది గుడి వెనకాల ఆ గుడి గోడకు ఆ స్వామివారిని మొక్కుతూ వాళ్ళ కోరికలను తెలియజేసుకుంటారు. ఇక్కడ కూడా కొబ్బరికాయలు కొడతారు. ఇక్కడ కూడా వాళ్ళ బాధల్ని ఆ దేవుడికి చెప్పుకుంటూ ఉంటారు. ఇక్కడ మనకు కనిపిస్తున్నది ఉత్తరం వైపు ముఖద్వారము. ఇది బయటికి వెళ్ళే దారి, దర్శనానంతరం బయటికి వెళ్ళే దారి. మనకు ఎదురుగా కనిపిస్తున్నది మరొక కళాతోరణం. ఇది ఉత్తరం వైపు ఉన్న కళాతోరణం. ఫ్రెండ్స్ చూశారు కదా ఐనవోలు మల్లన్న జాతర గురించి. నా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కామెంట్ ద్వారా నేనే ఈ వీడియోలో ఏమైనా తప్పులు చేసి ఉంటే కామెంట్ ద్వారా తెలియజేయండి. అన్నిటికంటే ముఖ్యంగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Please follow my videos and subscribe my channel.